ఈ వీడియోలో మనము టెట్ మరియు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి ఉపయోగపడే విధంగా ఇంగ్లీష్ గ్రామర్కు సంబంధించినటువంటి కంబైన్ the sentence అనేటువంటి అంశం గురించి నేర్చుకోబోతున్నాం. ఈ కంబైన్ the sentence అనేటువంటిది ఎలా అంటే, రెండు సెంటెన్స్లను కలిపేటువంటి లింకర్స్ ఏవైతే ఉన్నాయో, అంటే కంజంక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రాపర్గా ఎలా ఉపయోగించాలి అనే అంశం మీద మనము ఫోకస్ చేయబోతున్నాము. సో ఈ టాపిక్ అనేటువంటిది టెట్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, very very important topic. So వాటిని ప్రాపర్గా ఎలా, దాదాపుగా అవి మనకు తెలిసినవే, కానీ వాటిని ప్రాపర్గా ఎలా ఉపయోగించాలి అనేటువంటి అంశాన్ని నేర్చుకుందాము. సో వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Combine the sentence. He worked hard, he passed the exam. ఈ విధంగా రెండు సెంటెన్సులు ఉన్నవి, వీటిని మనము కలపవలసి ఉంటుంది. సో కంజంక్షన్ ప్రాపర్ కంజంక్షన్ కానీ ఉపయోగించి మనం కనెక్ట్ చేయాలి. సో ఒకసారి ఆప్షన్స్ చూద్దాము. He worked hard and passed exam. B, he worked hard but passed the exam. He worked hard because passed the exam. He worked hard so passed the exam. So ఈ విధంగా మనకు ఎగ్జామ్లో బిట్ అనేటువంటిది రావడానికి అవకాశం ఉంటుంది. ఓకే, సింపుల్గా మనకి ఇలా ఇచ్చేస్తాడు. సో వాటిని లింకర్స్ని ఉపయోగించి కంబైన్ చేయమని చెప్తాడు. He worked hard, he passed the exam. అతను కష్టపడ్డాడు, ఎగ్జామ్ పాస్ అయ్యాడు. ఓకే, సో ఏమొస్తుంది ఆన్సరు అంటే, ఆన్సర్ వచ్చేసి ఏ అవుతుంది. ఓకే, ఇక్కడ ఎండ్ ఉపయోగిస్తే కరెక్ట్ అవుతుంది. He worked hard and passed the exam. అతను కష్టపడ్డాడు, అందుకే పాస్ అయ్యాడు, రైట్? మరియు పాస్ అవ్వడం జరిగింది. సో ఈ విధంగా బిట్స్ అనేటువంటి అడుగుతాడు, మనం కన్ఫ్యూజ్ అవుతాము అన్నీ. ఇక చూడండి, అండ్, బట్, because, so ఇవన్నీ రిలేటెడ్గానే మనకు రైట్ ఆన్సర్గానే అనిపిస్తుంది. కాకపోతే కొన్ని బిట్స్ను మనం ప్రాక్టీస్ చేస్తే సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇంకో బిట్లోకి వెళ్దాము. He was tired, he went to bed early, right? So options: he was tired but went to bed early, as he was tired he went to bed early, he was tired and went to bed early, because he was tired but went to bed early.
సో ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏదవుతుంది? మనకు చూడడానికి అన్ని కరెక్ట్ ఆన్సర్స్ లాగానే అనిపిస్తాయి, కానీ అందులో కరెక్ట్ ఆన్సర్ను మనం లాజికల్గా సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. దాని మీనింగ్ పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యేలా ఉండాలి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి B, as. As he was tired he went to bed early. So ఇక్కడ యాజ్ని ఎందుకు ఉపయోగించాలంటే as shows, okay, as shows cause and effect relationship. So ఇది ఏం చెప్తుంది ఇక్కడ? కాస్ కారణము మరియు దానివల్ల జరిగేటువంటి ఫలితము. He was tired అది కారణం. So he went to bed early అది రీజన్. ఓకే, సో అది దాని యొక్క ఎఫెక్ట్. ఈ కారణానికి ఇది జరిగేటువంటి ప్రతిఫలం కాబట్టి సో ఈ విధంగా ఇక్కడ యాజ్ను ఉపయోగించవలసి ఉంటుంది. Next, he did not come, he was ill. అతను రాలేదు ఎందుకంటే అతను జబ్బున పడ్డాడు కాబట్టి. He was ill, he did not come. He did not come because he was ill. He did not come but he was ill. He was ill but he did not come. So choose the correct answer here. Answer B, he did not come because he was ill. Okay, ఆయన రాలేదు ఎందుకంటే because reason చెప్తున్నాం, he was ill. So because shows the reason. It was raining, we stayed at home. It was raining, we stayed at home. వర్షం పడ్డది కాబట్టి ఇంటి దగ్గర ఉన్నాం. As it was raining, we stayed at home. It was raining but we stayed at home. It was raining and we stayed at home. Since we stayed at home, it was raining. Answer A, as it was raining, we stayed at home. Okay, ఇక్కడ యాజ్ని ఎందుకు ఉపయోగించాలి అంటే యాజ్ ఇంట్రడ్యూసెస్ రీజన్, రీజన్ను చెప్పడానికి మనము యాజ్ను ఉపయోగిస్తాము కాబట్టి. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా మీతో పాటు ప్రిపేర్ అవుతున్నటువంటి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయగలరు. He is poor, he is honest. He is poor, he is honest. He is poor but honest. He is poor and honest. He is poor so honest. He is poor because honest. ఈ బిట్ మీరు దాదాపుగా చాలాసార్లు చదివి ఉంటారు. సో దీని యొక్క ఆన్సర్ ఏంటిదనేది నేను ఒక 10 సెకండ్స్ మీకు టైం ఇస్తాను. Please write your comment. Okay, కామెంట్లో మీ ఆన్సర్ను please send your answer in the comment. 10 seconds time. He is poor, he is honest. He is poor but honest. He is poor and honest. He is poor so honest. He is poor because honest. Please type your answer. So answer is A. He is poor but honest. ఎందుకంటే but joins two contrasting ideas. Okay, రెండు వేరు వేరు ఐడియాస్ని మనం కలపడానికి బట్ అనే కంజంక్షన్ను ఉపయోగిస్తాం. Next, she worked hard, she failed. She worked hard, she failed. She worked hard so failed. Though she worked hard, she failed. Because she worked hard, she failed. She worked hard and failed. Answer B. Though she worked hard, she failed. ఆమె కష్టపడినప్పటికీ ఫెయిల్ అయింది. Finish your work, you can go home. నీ వర్క్ కంప్లీట్ చేసి నువ్వు ఇంటికి వెళ్ళు. You can go home but finish your work. You can go home after you finish your work. After you go home, finish your work. Finish your work because you can go home. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుంది? Think about the answer. Answer B. You can go home after you finish your work. పని పూర్తయినాక నువ్వు ఇంటికి వెళ్ళు. ఓకే, సో ఆఫ్టర్ అనేటువంటి దేన్ని చూపిస్తుందంటే sequence of action, sequence of action చూపిస్తుంది కాబట్టి సో ఇక్కడ answer you can go home after you finish your work. Next, he ran fast, he missed the train. He ran fast, he missed the train. He ran fast but missed the train. He ran fast because missed the train. He ran fast so missed the train. He ran fast and missed the train.
So answer is A. He ran fast but missed the train. అతను వేగంగా పరిగెత్తినప్పటికీ ట్రైన్ మిస్ అవ్వడం జరిగింది. బట్ అనేటువంటిది we use to show opposite result. Opposite రిజల్ట్ను చెప్పడానికి కూడా మనము బట్ను ఉపయోగిస్తాం. నెక్స్ట్ బిట్, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నెక్స్ట్, ఇది కూడా మనం ఎక్కువగా వినేటువంటి బిట్, ఎక్కువగా చాలాసార్లు ప్రాక్టీస్ చేసిన బిట్టే. He is rich, he is unhappy. He is rich, he is unhappy. So here he is rich and unhappy, he is rich but unhappy, he is rich because unhappy, he is rich so unhappy. Answer B. He is rich but unhappy. But joins two contrasting facts. He must work hard, he will fail. He must work hard, otherwise he will fail. He must work hard, but he will fail. He must work hard and he will fail. He must work hard because he will fail. Answer A. He must work hard, otherwise he will fail. అతను తప్పకుండా హార్డ్ వర్క్ చేయాలి, లేకపోతే అతను ఫెయిల్ అవుతాడు. Combine the sentences. She is beautiful, she is intelligent. She is beautiful, so intelligent. She is beautiful and intelligent. She is beautiful but intelligent. She is beautiful because intelligent. Answer B. She is beautiful and intelligent. So, and is used to join two positive qualities, right? So, she is beautiful and intelligent. He was hungry, he ate an apple. He was hungry, he ate an apple. He ate an apple as he was hungry. He was hungry and ate an apple. Both A and B, none.
Answer C, both A and B. So these two are correct answers. He ate an apple as he was hungry is right answer. He was hungry and ate an apple. So this was also an right answer. Okay, so ఇవి ఇక్కడ ఉన్నటువంటి. నెక్స్ట్ బిట్కి వెళ్దాము. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు, మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయగలరు. He finished his homework, he watched TV. After finishing his homework, he watched TV. He watched TV after he finished his homework. Both A and B, none. Answer, both A and B. These two options are right. After finishing his homework, he watched TV. He watched TV after he finished his homework. Next, he didn't study well, he failed. He failed because he didn't study well. He didn't study well because he failed. He failed but he didn't study well. He failed so he didn't study well. Choose the right answer. Correct answer is A, because it is A. He failed because he did not study well. So here because shows reason, right? Next, it was late, they continued their journey. Though it was late, they continued their journey. Because it was late, they continued their journey. As it was late, they continued their journey. When it was late, they continued their journey. So choose the right answer here. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. The answer is A. Though it was late, they continued their journey. So ఇవి కంబైన్ సెంటెన్సెస్కు సంబంధించినటువంటి కరెక్ట్ యూసేజ్ ఆఫ్ లింకర్స్కు సంబంధించిన ముఖ్యమైనటువంటి టాపిక్. సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయగలరు, అదేవిధంగా లైక్ కూడా చేయగలరు. అండ్ కింద హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, ఆ హైప్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే వీడియో హైప్ అవుతుంది. సో తప్పకుండా చేయగలరు. Thank you so much.